వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం పోట్లి మహారాజ్ దేవస్థానంలోని శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ హై స్కూల్ విద్యార్థులు ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రభంజనమే సృష్టించారు. మంగళవారం వెలువడిన ఎస్ఎస్సి ఫలితాల్లో 9 మంది విద్యార్థులు 10కి 10 సాధించగా, ఆరుగురు విద్యార్థులు 9.8 జీపీఏ మార్కులు సాధించి తాండూరులో విజయ దుందుభి మోగించారు. ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. విద్యార్థుల క్రమశిక్షణ, కృషి, పట్టుదల వల్లే మంచి ఫలితాలు వచ్చాయని యాజమాన్యం పేర్కొంది. ఉపాధ్యాయుల కృషి, తల్లిదండ్రుల పట్టుదలతో విద్యార్థులు మంచి ఫలితాలు తెచ్చారని కొనియాడారు. క్రమశిక్షణకు మారుపేరైన శ్రీ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ అని తల్లిదండ్రులు కొనియాడారు. అనంతరం పాఠశాల యాజమాన్యం విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో కలిసి బాణసంచాలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు.
Congratulations and celebrate.
Next, I request Anil and his parents to be ready. After that, Ruchita Reddy. On the stage, please. After Bhavani Priya, I would like to call Sahasra on the stage, please, with his, sorry, with her parents.
Tell everyone that you're in love with me. Congratulations. Congratulations and celebrate.
Let us start the program, today's program. Ladies and gentlemen, welcome to Krishnaveni Concept School once again. One of the best results in the history of Krishnaveni Concept School. From the last 3 years, we have 22.
When I tell everyone that you're in love with me, congratulations and jubilation. I want the world to know I'm happy as can be. Who would believe that I could be happy and content?
Photo मारो, photo मारो. Photo मारो, photo मारो, photo मारो.
Congratulations.
Teachers, sirs, and also our family. Sometimes we used to get angry that why is our school keeping this much time? But now when we get the result, we know the reason why they made us to work. Like when we get the result, only then we'll know why we worked hard. And also today I'm really proud to be the student of Krishnaveni Concept School, because in Tandur only the school which got more number of high 10 by 10s is only our school.
And I also thankful on farewell day, Pasha sir's words made me motivated a lot, and I'm also my friends also used to motivated me. It is very difficult to leave this school, but I should leave for my future. Thank you, everyone.
That day, but when I went to Balaji sir, he said that you will definitely score 10 by 10, and he wrote on my English paper that I will get 10 by 10. If you not get, I will give you 1 lakh rupees, he said.
I would like to thank all my
ఎవరి ఉన్నది లేనిది కాదు, ఇది నిస్సంకోచంగా చెప్పే అంశం. సో అటువంటి టీచర్స్ ఈరోజు కాన్సెప్ట్ స్కూల్లో ఉండడం, ఇంతమంది పిల్లల్ని ఇయర్ ఇయర్కి 2022 నుండి అనుకుంటా, సో మంచి రిజల్ట్స్, బెస్ట్ రిజల్ట్స్ తీసుకురావడం నిజంగా అది వారికే సొంతం. పిల్లలు అన్నట్టు 10 బై 10 రావడం ఈజీ అనుకున్నారా? ఈసారి అయితే చాలా టఫ్గా నడిచింది. యాజ్ ఏ నేను గవర్నమెంట్ టీచర్, చాలా టఫ్, అసలు ఏ మాత్రం పక్క కూడా చూడనివ్వలేదు. అంత అంటే కలెక్టర్ ఒకటే ఆర్డర్, నాకు క్వాలిటీ కావాలి, క్వాంటిటీ కాదు అని. సో
ఉంటుందని మాట ఆడేవారనమాట. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చేది. అంటే మాకు తోచిన విషయాలు మేము చెప్పేవాళ్ళం అనమాట. సో ఆ విధంగా ఉన్నందుకే ఈరోజు ఇటువంటి విజయాలు వాళ్ళు సాధిస్తున్నారు. మున్ముందు కూడా ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ముఖ్యంగా దీని లోపల టీచర్లు, ఎందుకంటే డైరెక్టర్లు వాళ్ళు ఉన్నా కానీ అక్కడ వర్క్ చేసేది టీచర్లు. ముఖ్యంగా వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తే మనం ఇటువంటి రిజల్ట్ చూడలేము. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఏ టైంకి రమ్మన్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ తీసుకొని పికప్ చేసుకొని వెళ్ళేవారు. కాబట్టి వాళ్ళందరి కృషి వల్ల ఈరోజు విజయం సిద్ధించింది. అదేవిధంగా ఈరోజు మరి విద్యార్థులు, మీకు ఒక చిన్న సూచన.
యొక్క వందనాలు. ముఖ్యంగా ఇక్కడ నేను ఏం గమనించిన అంటే, ఒకటి డిసిప్లిన్ మాత్రము కంపల్సరీ. డిసిప్లిన్ ఉన్నందుకే ఆ మార్కులు వస్తున్నాయి. డిసిప్లిన్ లేనిది ఆ మార్క్స్ రావు. నువ్వు ఎంత చదువు చెప్పినా, ఆ పిల్లవాడు చదివినా కూడా రావు. మెయిన్గా డిసిప్లిన్ ఉండాలి ముందుగా. ఆ డిసిప్లిన్ అనేది ఇక్కడ ఎల్లవేళ జూన్ టు ఏప్రిల్ వరకు చూసినా నేను, ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది. అది ఉన్నందుకు చాలా thanks sir. ఆ డిసిప్లిన్ ఇంకా అట్లే కొనసాగించాలి. పిల్లల లోపల కూడా చాలా డిసిప్లిన్గా ఉంటున్నాడు. పక్క వాళ్ళని డిసిప్లిన్ ఉంటే చెడ్డవాడు ఉన్నా కానీ పక్కల వాడిని చూసి వాడు మారిపోతాడు ఆటోమేటిక్గా. అది అనేది ఇక్కడ స్టార్టింగ్ నుంచే డిసిప్లిన్ ఉన్నది. ఆ డిసిప్లిన్ నుంచి వాళ్ళు చదివేవాడు, చదవని వాడిని ఇద్దరు వాడిని చూసి వీడు కూడా నేర్చుకొని విద్యార్థులు కూడా మంచి మార్కులు తెచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. మేనేజ్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు సార్.
గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం అందరికీ కూడా. Today I'm very happy. ఈరోజు 2023-24 ఎస్ఎస్సి రిజల్ట్స్ విడుదల అవ్వడం జరిగింది. అందులో భాగంగా మన స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఈసారి తొమ్మిది మంది విద్యార్థులకు 10కి 10 గ్రేడ్ పాయింట్ సాధించడం, ఈ రిజల్ట్స్ కేవీసీఎస్ చరిత్రలో ఒక మైలురాయి. కేవీసీఎస్ విద్యార్థుల సక్సెస్ మంత్ర ఒకటే, hard work, dedication and success.
మంచి ఫలితాలను సాధించాలంటే పట్టుదలతో మా కేబీసీఎస్ యాక్షన్ ప్లాన్ ఫాలో అవడమే నేడు మనం చూస్తున్న రిజల్ట్స్. కేవీసీఎస్ యాక్షన్ ప్లాన్ను తూచా తప్పకుండా సాధించిన మా టీచర్స్, మా స్టూడెంట్స్ మరియు వారికి సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్కు ధన్యవాదాలు. తాండూరు పట్టణంలో ఎస్ఎస్సి రిజల్ట్స్లో చరిత్రను తిరిగి రాసిన మన యొక్క స్కూల్ కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సో 23-24 అకాడమిక్ ఇయర్కి వస్తే ఎస్ఎస్సి రిజల్ట్స్ 10 కు 10 గ్రేడ్ పాయింట్ సాధించిన విద్యార్థులు శ్రీజ ఠాకూర్, చప్పట్లు కొడదాం అందరం కూడా. అదేవిధంగా బి రుతిక, సాయి శరణ్య, కీర్తన, G Sanjana, M Aneet, K Satvik, P Harthik Reddy, Hemanth Sai Patel. ఇలా 9 మంది విద్యార్థులకు 10 జీపీఏ రావడం జరిగింది. అదేవిధంగా 9.8 ఆరుగురు విద్యార్థులకు ఈ 9 పైన సాధించిన వారు 36 మంది. ఇలా సబ్జెక్ట్ వైజ్ గ్రేడ్ సాధించిన వారందరికీ కూడా కంగ్రాట్స్ తెలుపుతూ 10వ తరగతిలో పాస్ అయినటువంటి విద్యార్థి విద్యార్థినులందరికీ కూడా కేవీసీఎస్ మేనేజ్మెంట్ తరపు నుండి, స్టాఫ్ తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.
That I was only fooling myself and you love. But since tonight you said you wouldn't live. Since tonight you said you wouldn't live without me. Then round about me, you wanted to stay. Congratulations and celebrations. I tell everyone you're Congratulations and jubilation.